చెప్పండి, అడగాను.
అసలు మీరు ఎట్లా కనెక్ట్ అయ్యారు మాతో, మీ జర్నీ గురించి ఈ రెండు నిమిషాలు.
అమ్మకు స్ట్రిక్ట్గా అంటే ఇల్లు కట్టిన తర్వాత ఆచారాలు బాగా మొదలైనాయి కాబట్టి అమ్మ గమనించింది. ఈ ఐదారేళ్ల నుంచి ఆమెకు పూజలకు దేవుళ్ళకు దూరంగా ఉన్నానని అమ్మ అనుకుంటుంది. బట్ గత పదిహేను ఏళ్ళ నుంచి నేను క్రమక్రమంగా ప్రశ్నించుకుంటూనే నాకు నేను దూరంగానే ఉన్నా.
ఆ! అంటే ఇగ మీరు నైన్త్, టెన్త్‌లో ఉన్నప్పటి నుంచే మీ మీ సీడ్ పడింది బ్రెయిన్‌ల.
ఎగ్జాక్ట్ టెన్త్ ఎగ్జాక్ట్ టెన్త్ అది టెన్త్ పాస్ అయినందుకు రిజల్ట్ కూడా కాదు, లేదంటే ఏది రిజల్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
టెన్త్లోనే బాగా రెగ్యులర్గా గుడికి పోవడం, నేను అప్పుడే టీనేజ్ నుంచి బాగా మెరుగవ్వడము. సో అక్కడ పబ్లిక్ అగరబత్తులు అవి చూసి ఈ వేస్ట్ ఇంత అంటే ఇంతమంది తెస్తుర్రు, గుడి దగ్గర పెట్టడానికి ఎక్కువ ప్లేస్ ఉంటుంది, అక్కడ హోమంలో పారేసే అంటుండే పంతులు, అక్కడ వేసే అంటుండే.
హ్మ్.
ఇన్ని వందల అగరబత్తులు, వేల అగరబత్తులు ఉన్నాయి, నా రెండు కనిపించకపోతే దేవునికి పెద్ద విషయమా అని చెప్పేసి నేను అవి కూడా తీసుకుపోయేటోని కాదు. ఆ ముత్యాలమ్మకు ఎప్పుడు ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తే ఒక టెంకాయ, అగరబత్తి, ఆర్తికాపురం అది అన్నీ వచ్చేది. నేను తీసుకుపోయేటోని కాదు, నేను నేను అవి నా ఖర్చులకు పెట్టుకుంటోని.
<laughs>
అక్కడ నా ఒక్క టెంకాయ వల్ల పోయేది ఏం లేదని చెప్పేసి అక్కడ ఇంకొంచెం పంతుల దగ్గర అతి భక్తి ఓవర్ యాక్షన్ చేస్తే ఆయనే ఒక కవర్లో టెంకాయ పూలేసి ఇచ్చేస్తాడు, మనం తీసుకుపోయే ఒక అవసరం లేదు.
హ్మ్.
నేను అట్లా తెచ్చి ఇచ్చేస్తుంటే ఆ డబ్బులు మనం మంచి అవసరాలకు మంచి అవసరాలకు వాడుకుంటుంటే నేను.
హ్మ్. ఇగ ఆ! ఇగ నువ్వు కొని కొని కొట్టినావు అనుకునేది అమ్మ పాపం.
అది అమ్మ అమ్మకు ప్రూఫ్ తీసుకొచ్చి ఇస్తే చాలు ఇంటికి
రిటర్న్ వచ్చింది కదా.
అవు.
తెచ్చి ఇచ్చేయడము. అది తెచ్చి ఇచ్చేయడం. చాలాసార్లు జుట్టు దొరకకపోతే వితౌట్ జుట్టు తెచ్చేటోని, జుట్టు అందరూ తీసుకుపోతారు.
ఆ! అవు.
గుడి రూల్స్ మీరు చాలా రోజులు మర్చిపోయారేమో, జుట్టు తీసుకుపోతారు, వితౌట్ జుట్టు తెచ్చేటోని.
అవు.
జుట్టు లేని ఎందుకు తెచ్చినావు అనేది, తెలియక తెచ్చినమ్మా అనేటోని.
హ్మ్.
నాకు అయ్యే దొరికాయి అక్కడ,
అంటే జుట్టున్న ముక్క మనం తీసుకోవాలే.
జుట్టు లేదు వాళ్ళకి.
జుట్టు లేనిది అక్కడ.
ఎందుకు ఎందుకమ్మా ఎందుకు చెప్పు? ఏందసలు దాన్ని?
అది జుట్టులోనే ఉంటుందంట మనకు.
ఏంటిది?
ఇప్పుడు జుట్టు తీసేసి ఇట్లా మూడు కళ్ళలాగా కనిపిస్తుంది, అది మన ఇంటికి రావాలంట,
అవును. హ్మ్. వస్తే?
మనకు మంచిది.
హ్మ్.
అవి అక్కడ పెట్టేసేయాలి. ఇప్పుడు ఏడబోయినా కానీ అంతే.
హ్మ్.
సో అప్పటి నుంచి
అంటే బహుశా ఈ కొబ్బరికాయ కొట్టినప్పుడు రెండు ముక్కలయితది గదా! ఈ జుట్టుతో ఉన్నదానికి కాస్త జుట్టు, తర్వాత పీచు, కొబ్బరి పీచు అట్లే ఉంటది కాబట్టి, అటువైపు ఉండే పూజారి వాటిని తీసుకుని ఒక్కదానిలో వేసినప్పుడు ఆ జుట్టంతా కలిసి ఆ కొబ్బరి పాడైపోతదని చెప్పి జుట్టు లేని ఒక్క ఆయన తీసుకొని, జుట్టున్న ఒక్క మనం సింగిల్‌గానే కొడతాం కాబట్టి మనకు సేఫ్టీగానే ఉంటదని చెప్పి జుట్టు ఇట్లా పట్టుకొని మనకి ఇచ్చిండనమాట.
ఎండబెట్టడం అది కూడా అలా ఎండబెట్టడం కూడా కష్టం, జుట్టు ఉంటుంది కాబట్టి మళ్ళీ
ఆ జుట్టు ఉంటా అందుకని ఇది ఒకటి పద్ధతి ఆచారం పెట్టించి ఉంటారు.
అలా బిజినెస్ పరంగా.
సో అప్పటి నుంచి దేవుడు ఉన్నాడో లేదో పక్కకు పెట్టేసి, If in case ఉన్నా కూడా నా టెంకాయ నా అగరబత్తులతో తనకేం అవసరం లేదు, నేను మొక్కితే చాలు, శ్రద్ధ చాలు అన్న క్వశ్చన్ నుంచి స్టార్ట్ అయ్యి చాలు అన్న
హ్మ్. హ్మ్. భక్తి శ్రద్ధలుంటే చాలు. దేవుడి పట్ల నమ్మకము, దేవుడి పట్ల గౌరవం ఉంటే చాలనేది.
అక్కడ నుంచి స్టార్ట్ అయింది.
ఆ! కొంచెం ఇటు ఇటు ఏసుకో. ఆ!
అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి దాని తర్వాత క్రమక్రమంగా ప్రశ్నించడం, లేదు అన్న నిర్ధారణ నేను చేయమంటే ఇంకా మళ్ళీ అది మనం ఎవిడెన్స్‌లు అడగడం మొదలు పెడతారు.
హ్మ్. ఉమ్.
సో అది పక్కన పెట్టేసి చిన్న
ఏ ఇప్పుడు దేవుడు లేడు అనగానే వాడు వెంటనే నువ్వు నిరూపించు అంటాడు, లేకపోతే నువ్వు ఎట్లా పుట్టినావు అంటాడు, భూమి ఎట్లా వచ్చింది, జీవం ఎట్లా వచ్చింది, ఆకాశం ఎట్లా, సృష్టి ఉందంటే సృష్టి.
ఎవిడెన్స్ నిరూప హ్మ్.
దేవుడు లేడు అనగానే వాడు ఇట్లా రప్ప రప్ప పడతాడు.
రప్ప
మనం అనాలే ఎక్కడున్నాడు, ఏం చేస్తుంటాడు అని అడిగినామనుకో వాడు చెప్పాల్సి వస్తుంది
నువ్వు ఉన్నా ఆ! ఓహ్! వాళ్ళ ప్రశ్న ఏముండ ఉన్న జవాబు ఒకటే. నువ్వు ఉన్నావంటేనే దేవుడు ఉన్నాడని ఆధారం.
అంతే.
వాడు అట్లా అంటాడు. ఇంక దానికి వానితోని మనం ఏం మాట్లాడతాం ఇక. సరే వెరీ గుడ్ ఉన్నాడు.
ఉమ్.
నాకు అవసరం లేదు. ఒకటేనా?
ఉమ్.
అమెరికాలో అమెరికాలో ఇంకో జాన్
అమ్మ నేను నీ కొడుకులు అంటాను, నాకు నలభై మూడు అంటే నేను ఇప్పుడు మీరు బొట్టు పెట్టుకున్నారు, గాజులు పెట్టుకున్నారు, ఇట్లా పెట్టుకోవడం కూడా మా సొంటాల వల్లనే కదా. నిజం చెప్పు, మీ సొంటోళ్ళ వల్ల ఏమవుతుంది? వెంటనే భర్త చనిపోయింది కాబట్టి నువ్వు బొట్టు పెట్టుకోవద్దు, గాజులు పెట్టుకోవద్దు, రంగు చీర కట్టుకోవద్దు, ఎండి గాజులు వేసుకొని మూల కూర్చోవాలని చాదస్తమే నడిచేది. ఎవడో నా సొంటోడు నీ అవ్వ మా అన్న అన్న చచ్చిపోతే ఏమైందిరా, మా నాన్న మా అమ్మ గుండెలో ఉన్నాడు, మా ఇంట్లో ఉన్నాడు, ఫోటో ఉన్నది, మా నాన్నకు మేము దండం పెట్టుకుంటాం. మా నాన్న చనిపోయినా అని చెప్పి ఇక మా అమ్మని అట్నే కూర్చోవాలని కూర్చోబెట్టచ్చాను. మా అమ్మ గాజులు వేసుకుంటే వేసుకోమను, బొట్టు పెట్టుకోమను, నువ్వు పెట్టుకుంటేనే నేను బయటకు పోతా, నువ్వు చీర కట్టుకుంటేనే నేను ఫంక్షన్కి వస్తా, ఇట్లా వాళ్ళ అమ్మల్ని వాళ్ళు మార్చి ఉంటారు కదా. పాత పద్ధతిని కొంచెం మనిషి ఆయనతో పాటు మనం పోలేం కదా. ఆయన జ్ఞాపకాలు ఉండాలి, ఆయన మంచిని మనం కొనసాగించాలి, కృతజ్ఞతతో ఉండాలి. ఒకవేళ ఆయన చెడ్డోడైతే మనం దాని నుంచి గుణపాఠం నేర్చుకోవాలి. మంచిగా బతుకుడు ముఖ్యం కానీ ఇక దిగజా ఇట్లా దిగాలుగా బతకాలని చెప్తారు. ఇవే మార్పులు అంటే. మార్పు అంటే దేవుడు లేడనుడో, దేవుడి బొమ్మలు పలగొట్టుడో, దేవుడిని అవమానించడమో కాదు. కాలానికి పరిస్థితులకు అనుగుణంగా మనల్ని మనం డెవలప్ చేసుకుంటూ ఉండడమే సంస్కరణ, అంతే కదా.
అంతే. సో ఎక్కువ హె హెచ్చు తగ్గులు దేవుడు ఉన్నాడన్న వాళ్ళకంటే యాక్చువల్‌గా భక్తులు అనే వాళ్ళకంటే నాకున్న పెద్ద పెద్ద భక్తుడు నేనే అనుకుంటాను. ఎందుకంటే ఉన్నాడు అన్న నమ్మకం నన్ను కష్టపెట్టొద్దు అనకుండా చూసుకున్నది <clears throat> అనుకుంటాడని నమ్మి నేను ఏ విధమైన నా ప్రార్థనలు ఆయనకు చేయాల్సిన అవసరం లేదు. తక్కువ డబ్బు ఖర్చు పెట్టి దూరం రావాల్సిన రావాలని ఆయన కోరుకోడు. అంతటా దేవుడు ఉన్నాడు అనుకుంటే ఈ చట కూడా దేవుడు ఉన్నాడు. సో నేను ఏ విధమైన ప్రార్థనలు, మొక్కులు, ఖర్చులు, ఆడంబరాలు ఏవి చేయాల్సిన అవసరం లేదు. నా డ్యూటీస్ నేను హాయిగా బతకడమే ఆయనకు పెద్దగా ఇచ్చే రెస్పెక్ట్ అని నేను నమ్మి చాన్నాళ్ళు అట్లాగే ఉన్నా.
ఆమె ఇప్పుడు దేవతలు పుట్టిల్లు, అవతారం ఎత్తిళ్ళు, వాళ్ళు ఇంకున్నారా? వాళ్ళు చచ్చిపోయి వాళ్ళ లోకంకి వాళ్ళు వెళ్ళిపోయారా?
ఇప్పుడు ఒక ఒక ఆయన ఒక దేవుని అవతారం ఒక రాక్షసుని చంపడానికి పుట్టిండు, రాక్షసుని చంపిండు. తర్వాత నేను ఆన్నే ఉన్నానా, ఆ నుంచి వెళ్ళిపోయి మళ్ళీ వేరే కాడికి పోతా కదా. ఒక దా అవతారం ఎత్తి అది అయిపోయి ఆడ చచ్చిపోయి మళ్ళీ ఇంకో అవతారం ఎత్తారు కదా. అంటే వీళ్ళు కూడా చచ్చిపోయారు అన్నట్టే కదా, ఇంకో అవతారం వచ్చిర్రు అన్నట్టే కదా. ఇది ఆలోచించాం మనం. ఇప్పుడు ఈ ఈ జాగ ఎవరు కొన్నది? బాబాయ్దేనా? మీ ఆయనదేనా? ఆయన కష్టం ఉన్నది ఆయన లేదా?
ఒక్క నిమిషం, మీ ఆయన ఎవరు కొన్నారు ఇది?
నేను కొన్నా.
ఉమ్, అట్లా చెప్పు.
నువ్వే కొన్నావు.
ఆ.
సో ఇప్పుడు నువ్వు కట్టించినావు ఈ ఇల్లు, రేపు ఇంకో ఇరవై ఏళ్ళు కాదు ఇంకా యాభై ఏళ్ళు బతకాలి. రేపు నువ్వు కాలం చేసినావు అనుకో, నీ ఫోటోను తమ్ముడు దేవుని గుళ్ళో పెట్టుకోవాలా పెట్టుకోవద్దా?
ఇక వాళ్ళ ఇష్టం, ఇక మనమైతే చెప్పలేము కదా.
ఇప్పుడు ఈ ఈ
మామూలుగా అయితే పెట్టుకుంటారు కదా
పెట్టుకుంటాం.
ఫోటోలు అక్కడ పెట్టాలమ్మా, ఈడెందుకు మనం ఊకే చూసినప్పుడల్లా బాధపడు, ఇంట్లో ఖర్చుతోటి ఓహో ఈయన చచ్చిపోయిండా అని మైండ్లో అనుకునే బదులు చాటుకుంటుంది ఎక్కడైనా గుడి ప్రశాంతంగా. ఆడ ఎందుకు పెట్టుకోవద్దు మనం? మన ఇల్లు కట్టించినోడు, ఫ్లాట్ కొనిచ్చినోడు, ఉద్యోగం చేసినోడు, పెళ్ళి చేసినోడు, కన్నోడు, మనం దవాఖాన పడితే చూసుకున్నాడు. నువ్వు మా తమ్ముడిని అడుగుతున్నా, నేను నిన్ను అడుగుతలేను. మా తమ్ముడు ఉన్నాడు కదా, ఇప్పుడు మా బాపు మా అమ్మ వల్లనే ఆ ఇల్లు, మా బాపు వల్ల జాగ వచ్చింది, మా అమ్మ వల్ల ఇల్లు వచ్చింది.
ఉమ్.
రేపు వాళ్ళు జరిగిపోయినాక వాళ్ళ ఫోటోలు దేవతల ఫోటోల పక్కన పెట్టుకోవాలా పెట్టుకోవద్దా? పెట్టుకోవాలి. దేవతలు ఏమి ఇయ్యలే, మా తమ్ముడికి భూమి ఇయ్యలే, ఆ ఇల్లు ఇయ్యలే, ఆ బతుకు ఇయ్యలే, ఆ చదువు ఇయ్యలే, ఆ బట్టలు ఇయ్యలే. మరి అమ్మా నాన్నే దేవుళ్ళు అనుకుంటాం కదా, గురువులే దేవుళ్ళు. ఇప్పుడు మేము గురువులే దేవుళ్ళు అని గురువుల ఫోటోలు తెచ్చిచ్చినాం. ఇప్పుడు గురువే దైవం అని వాళ్ళే చెప్తారు, అమ్మా నాన్నే దైవం అని చెప్తారు. చెప్తారా చెప్పరా?
చెప్తారు.
మళ్ళీ అలా దైవాన్ని వేరు చేస్తారు, ఇలా దైవం ఫస్ట్ ఇయ్యరు. ఒక్కోసారి ఇట్లా ఎందుకు ఆలోచిస్తారా అనిపిస్తా అంటే.